హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? నేను మీ దేవిని. Welcome back to Devi Naidu vlogs. ఈరోజు ఏంటంటే ఒక మంచి వీడియోతోనైతే మేము ముందుకు వచ్చానండి. అంటే ఇన్ని రోజులు అసలు నార్మల్గా కెమెరాని ఏదో స్టాండ్కి అలా పెట్టి తీసే అంత లేదు. ఇన్ని రోజులు బట్టి తీసుకోలేదు అసలు నేను స్టాండ్, జస్ట్ పిల్లలతో వీడియో తీపించి అప్లోడ్ చేయడమే. కానీ ఇంకా సరే మంచిగా వ్యూస్ వస్తున్నాయి, అదంతా మీ అందరి దయే, అందుకోసమనే ఇంకా అమెజాన్లోనైతే కనుక స్టాండ్ అయితే బుక్ చేశానండి. నేను ఎటువంటి స్టాండ్ అయితే తీసుకున్నానో అది మీకు చూపిద్దామని వీడియో అయితే చేస్తున్నాను. అంటే అమెజాన్లో సెర్చ్ చేశాను, చేస్తే ఇదే బెస్ట్ అందరూ చూపించారు, అందుకే ఇంక ఇదే తీసుకుందామని ఇదే తీసుకున్నానండి. స్టాండ్ వచ్చింది, మీకు వీడియో చేద్దాము. ఎందుకంటే ఇన్ని రోజులు నాకు హోప్ లేదు, యూట్యూబ్ చేద్దామా మానేద్దామా అని. సరే కదా అని ఇంకైతే చివరికి స్టాండ్ అయితే బుక్ చేసి తీసుకున్నాను, వచ్చింది. ఇదిగోండి చూడండి, స్టాండ్ అయితే మీకు చూపిస్తున్నాను. ఇటువైపు పెట్టి చూపి మంచి ప్రోడక్ట్ అయితే బాగుందండి, చాలా బాగుంది. ఆన్లైన్లోనే సెర్చ్ చేసి తీసుకున్నాను కదా, చాలా అంటే చాలా బాగుంది. ఇక్కడ ఇది ఇది ఫోన్కి పెట్టుకునేది. ప్రస్తుతానికి ఇంకొక ఆల్టర్నేట్ ఫోన్ అయితే నా దగ్గర లేదు, అందుకే మీకు ఫిట్టింగ్ అయితే చేసి చూపించట్లేదు. దీనికి ఇలా ఫిట్ చేయాలి, పైకి కిందకి అంతాను. ఇంతే పొడుగానే ఏం లేదండి, దీన్ని ఇంకా అడ్జస్ట్ చేసుకోవచ్చు. ఇగోండి, మనకి ఎంత హైట్ కావాలంటే అంత హైట్. పైకి ఇలా పెట్టమ్మా.
చూడండి, చివరికైతే ఈ ప్రోడక్ట్ అయితే తీసుకున్నాను. నాకైతే చాలా హైట్ అనగానే బాగానే అనిపిస్తుంది. ఇది కిందకి మీదకి ఇలా మనం చేసుకోవచ్చు. తర్వాత వీడియో ఎలా తీస్తానో ఏంటనేది వీడియోస్ బట్టే చూడాలి. అయితే చాలా బాగుందండి అమెజాన్లోని, రీజనబుల్ రేటే, ఎయిట్ హండ్రెడ్కి అయితే వచ్చింది. చాలా అంటే చాలా బాగుంది క్వాలిటీ అయితే. ఓకేనండి, చాలా చాలా బాగుంది. ఇది ఫోన్కి అయితే ఇది పెట్టాలని చెప్పాను కదా, ఇప్పుడు ప్రస్తుతానికి నా దగ్గర ఆల్టర్నేట్ ఫోన్ అయితే లేదు. వెళ్ళే ముందు దయచేసి రిక్వెస్ట్ అడుగుతున్నానండి, ఒక లైక్ సబ్స్క్రైబ్ అయితే చేయండి. ఓకేనా? అందరికీ thank you అండి. బాయ్.